సమాజంలో ఉండే అన్ని వర్గాల ప్రజలను కూడా కలిసే కార్యక్రమాలు చేపట్టినాం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రానున్న రోజుల్లో ఎక్కువగా చేయాలంటే ఒక పార్టీ కార్యాలయం అవసరం అనే ఉద్దేశంతో ఈరోజు నందికొట్కూరు పట్టణ పరిధిలో పార్టీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, దారా సుధీర్ గారు అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన నాటి నుండి ఈ రోజు వరకు దాదాపుగా ఒక 30-40 గ్రామాలను తిరగడం జరిగింది. ఈ నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలో ఒక 15 నుండి 20 వార్డులను కవర్ చేయడం జరిగింది. దాదాపుగా నందికొట్కూరు నియోజక ప్రజలతో మమేకమవుతూ నిత్యం ప్రజలలో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ, స్థానిక సమస్యలు తెలుసుకుంటూ, ఒక అవగాహన తెచ్చుకుంటూ చాలా యాక్టివ్గా పనిచేసుకుంటూ ముందుకు పోతూ, అంతేకాకుండా ఈ 2 నెలల్లోనే ఇక్కడున్న ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఒక భరోసానిస్తూ, అరే ఈ నాయకుడి దగ్గరికి మేము పోగలుగుతున్నాము, ఇతన్ని అప్రోచ్ కాగలుగుతున్నాము, ఆయన పలకరింపు బాగుంది, మన సమస్యలు వింటున్నాడు అని ఒక మంచి పేరును కూడా ఆయనని ఇప్పటికే సంపాదించుకోవడం కూడా జరిగింది. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కూడా ఈ నందికొట్కూరు నియోజకవర్గం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇది జరుగుతున్నటువంటి మూడో ఎన్నిక. 2 ఎన్నికల్లో కూడా ఒక ఎన్నికల్లో ఏమో 20,000 మెజార్టీ, ఆ తర్వాత ఎన్నికల్లో ఏమో 40,000 మెజార్టీ ఇక్కడ ఉన్న ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. రానున్న ఎన్నికలు అంతకన్నా ఎక్కువ మెజార్టీతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దానికి ముఖ్యమైన కారణం ఏమంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు, ఒకటి ఇక్కడ ఉన్నటువంటి నిజమైన నిజాయితీ గల కార్యకర్తలు, మూడో ముఖ్యమైన విషయం ఏమరా అంటే అందుబాటులో లేనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళకే డిఫరెన్సెస్ స్టేట్లో ఏ రకంగా క్రియేట్ అయినాయో మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ, janasena, tdp వాళ్ళు కొట్టుకుంటున్నారు. నందికొట్కూరు నియోజకవర్గానికి వచ్చేటప్పటికే ఇక్కడికే 4-5 గ్రూపులే టికెట్ మాకంటే మాకని చెప్పి కొట్టుకోవడం మొదలుపెట్టినారు. ఎప్పటి